ఎవరు అంటే చూడండి, పరిశుద్ధ గ్రంథం మనం చదువుదాం చూడండి. ప్రియమైన క్షమించాలి, రెండవ సమూయేలు గ్రంథము, రెండవ సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 15-12. మరియు బలి అర్పింపవలనని ఉండి అబ్షాలోము గిలోయుడైన అహీతోపెలు అను దావీదు యొక్క మంత్రిని గిలో అను అతని ఊరి నుండి పిలిపించి ఉండెను. అబ్షాలోము దగ్గరకు వచ్చి నా జనము మరీ మరీ ఎక్కువ చేత కుట్ర బహు బలమాయెను. ఇక్కడ ప్రియమైన పిల్లారా, దావీదు యొక్క మంత్రి అనే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు ఏంటంటే అహీతోపెలు. ఈయన పేరేంటి? అహీతోపెలు. అర్థమైందండి? ఈ అహీతోపెలు దావీదు యొక్క మంత్రిగా ఉన్నాడు. ఈయన ఎంతటి నమ్మకమైన వాడు అంటే, అలాగే దావీదు ఎంతగా నమ్మేటట్టు వాడంటే చూడండి, 16వ అధ్యాయము 23వ వచనం చదువుదాం. 16:23. ఆ దినములలో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను. దావీదును అబ్షాలోమును దాన్ని అట్లే ఎంచుచుండిరి. అర్థమవుతుందా ప్రియమైన పిల్లారా? ఎంత నమ్మకం అంటే ఈ అహీతోపెలు ఏది చెప్పినా కూడా దానిని దేవుని వాక్కుగా నమ్మేటువంటి వారంట. ఎవరు? దావీదు. ఈ దావీదుకి మంత్రిగా ఉన్నాడు. అర్థమైందండి? వింటున్నారా? అహీతోపెలు ఎవరండి? మంత్రి. చూడండి, 31 కూడా చదువుదాం. 15:31లో కూడా మనం చదువుతాం ప్రియమైన బిల్లారా. 15:31లో అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదునకు తెలియజేయగా, దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టమని ప్రార్థన చేసెను. చూడండి, అంత నమ్మకంగా మంత్రిగా ఉంటూ ఎంతగా దావీదు నమ్మేటువంటి వాడంటే అహీతోపెలు ఏ చెప్పినా దేవుని మాటగా ఏం చేశారు? నమ్మేటువంటి వారు. అలాంటి యొక్క దావీదుతో కలిసి జీవించిన వ్యక్తి. ఈయన కేవలం ప్రేమ కాదు కదా, దావీదు యొక్క ప్రేమ బంధువు కూడా. విషయం తర్వాత వస్తాను ప్రియమైన బిడ్డ. అర్థమవుతుందండి? అహీతోపెలు ఏంటంటే ప్రియమారా బంధువు కూడా. ఎందుకు? అందుకే హితుడు అన్నాడు. చూడండి, అహీతోపెలు ఎవరంటే ప్రియమైన బిడ్డారా, ఒకటవ దినవృత్తాంతాలు 3:5 3:5 3:5లో చదివినప్పుడు మొదటి దినవృత్తాంతంలో 3వ అధ్యాయము 5వ వచనం. మొదటి దినవృత్తాంతములు 3:5. చదవగలని వారైతే త్వరగా తీసి చదవండి. 3:5లో చదువుదాం. యెరూషలేములో 33 సంవత్సరములు ఏలెను. యెరూషలేము అతనికి పుట్టిన వారెవరనగా అమీయేలు కుమార్తె అయిన బెర్షెబా వలన కలిగిన సిమ్యా, సోబాబు, నాతాను, సొలొమోను అని నలుగురు, ఈబారు, ఎలిషమా, ఎలిసపేటు, నాగాహు, నేపేగు, ఏపెయ్య, ఎలిషమా, ఎల్యాదా, ఎలిపేటు అను 9 కుమారులు. ఇక్కడ 3:5లో ఆగండి. అమీయేలు కుమార్తె అయిన ఏంటంట ఇక్కడ ఎవరిని చూస్తున్నాం? మొదటి దినవృత్తాంతంలో 3వ అధ్యాయము 5వ వచనంలో ఇక్కడ బెర్షెబా గురించి చూసినప్పుడు బెర్షెబా ఎవరు అంటే ప్రియమైన బిల్లారా, ఎవరు అంటే ప్రియమైన బిల్లారా అంటే ఎవరి కుమార్తె? అమీయేలు కుమార్తె. ఏం పేరు? బెర్షెబా అమీయేలు కుమార్తె. అయితే ప్రియమైన బిల్లారా, అహీతోపెలు ఎవరు? రెండవ సమూయేలు 11:3 చదువుదాం. 11:3, రెండవ సమూయేలు 11:3. ఆమె బహు సౌందర్యవతి ఉండుట చూచి దావీదు దాని సమాచారం తెలుసుకునే వాడై ఆ దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఎలియాబు కుమార్తెయగు హిత్తీయుడగు ఊరియా భార్య అయిన బెర్షెబాకు తెలియచేయగా, దావీదు దూతను పంపి పిలువనంపించి ఆమె యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను. ఈ బెర్షెబా ఎవరు? దావీదు చేసుకున్నటువంటి భార్య పేరు. అర్థమవుతుందండి? అలాగే 23 చదివినప్పుడు ఇందులోని 23వ వచనం చదివినట్లయితే, ఎట్లనగా ఒక మనుష్యుడు మమ్మల్ని ఓడించుచు పొలంలోనికి మాకు ఎదురు కాగా ఆ గుమ్మములో వెంటాడి గెలిచి అప్పుడు ప్రాకారం మీద నిలుచున్నాడు. హిత్తీయుడగు ఊరియా కూడా హతమాయెను. హిత్తీయుడగు ఊరియా. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే ప్రియమైన బిల్లారా, అత్తియోకు అహీతోపెలు ఎవరంటే ప్రియమైన బిల్లారా, మరి ఎలీషా యొక్క మరి కుమారుడిగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ అహీతోపెలు ఎవరు అంటే మనం ఇక్కడ 6వ వచనం చదువుతాం చూడండి. ఈబారు, ఎలీషామా, ఎలియాపేటు, నోహాలు, యోపేతు వీళ్ళందరూ ఎవరు ప్రియమైన బిల్లారా? వీళ్ళందరూ కూడా ప్రియులారా అహీతోపెలు యొక్క కుమారుడేమో ఎవరు? ఎలీమై. అలాగే ఎలీమై యొక్క కుమార్తె ఏమో ఎవరు? బెర్షెబాగా మనం చూస్తుంటున్నాం. మీరు కావాలంటే మొదటి దినవృత్తాంతాలు 3:5, రెండవ సమూయేలు 11:3, అలాగే 23వ అధ్యాయం 34, 39, 23వ అధ్యాయం రెండవ సమూయేలు 23. నేను కొంచెం మీకు అర్థమయ్యేది చెప్తాను. 23వ అధ్యాయము 34, 35 చదువుదాం. 23వ అధ్యాయం 34. ఆ మహా మాయకతీయుడికి పుట్టిన అహస్సాయి కుమారుడైన ఎలిపేలేటు, తర్వాత గిలోనీయుడైన అహీతోపెలు కుమారుడైన ఎలియాబు. ఇగో చూడండి, అహీతోపెలు కుమారుడగు ఎలియాము. అంటే అహీమేపేతు ఎవరంటే ఎలియాము ఒక కుమారుడు. అర్థమైందండి? ఎలీమా ఎవరంటే బెర్షెబా యొక్క తండ్రి, బెర్షెబా యొక్క తండ్రి. ఒక రీతిగా చూస్తే ప్రియులారా మామ వరస అయ్యేటువంటి వ్యక్తి, అంతేనండి. ఈ తర్వాత కావాలంటే తర్వాత ఆలోచించండి. ఈ మూడు వచనాలు మీరు నోట్ చేసుకొని మొదటి దినవృత్తాంతాలు 3:5, రెండవ సమూయేలు 11:3, తర్వాత రెండవ సమూయేలు 23, 34, 39 వరకు చదివినట్లయితే ప్రియమైన పిల్ల దావీదుకు ఏమవుతాడైనా బంధువు అవుతాడు. బెర్షెబా ద్వారా ఏమవుతున్నాడు? బంధువు అవుతున్నాడు. అర్థమవుతుందండి? అదే రీతిగా ఈ బంధువు ఎలా ఉన్నాడు? మంత్రిగా ఉన్నాడు.
అర్థమవుతుందండి? కొంచెం మీరు ఆలోచించి చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. అయితే ఈ ఒక్కరిగా బంధువు, తన ఇంట్లో భోజనం చేసేటువంటి వాడు, తగినవాడు మంత్రి కూడా. తర్వాత ఎలా నమ్మకం అంటే ప్రియమైన బిడ్డలారా, ఈయన ఏది చెప్పినా కూడా దేవుడు చెప్పినట్టుగా ఎవరు నమ్మేవారు? దావీదు నమ్మేవాడు. దావీదు కాకుండా ఇంకెవరు, ఆయన కొడుకు అయినటువంటి అబ్షాలోము కూడా నమ్మేటువంటి వారు. ఇలాంటి నమ్మకముగా ఉన్నటువంటి వ్యక్తి ఏం చేశాడంటే ప్రియమైన బిడ్డలారా, దావీదు ఎప్పుడైతే తన కుమారునికి భయపడి, మనకు తెలుసు తన కుమారుడు అయినటువంటి ఎవరు, ఏం పేరు ఆయన పేరు, అబ్షాలోము తిరుగుబాటు చేసి దావీదు చంపడానికి వచ్చినప్పుడు దావీదు ఏం చేశాడు? ప్రేమ అక్కడి నుంచి పారిపోయాడు. యెరూషలేము విడిచిపెట్టి పారిపోయాడు. అప్పుడు ఈ అహీతోపెలు ఏం చేశాడు? దావీదు పక్షం ఉన్నటువంటి వ్యక్తి ఏం చేశాడు తెలుసా? అబ్షాలోము పక్షం వహించినట్టుగా మనం ఇక్కడ చూస్తాం. అర్థమైందండి? అప్పుడు దావీదు ప్రార్థన చేస్తున్నాడు, ఏమని? ప్రభువా, ఈ అహీతోపెలు యొక్క ఏం చేయి, ఆలోచనను చెడగొట్టు. అర్థమైందండి? ఏం చేయి, ఇతన్ని చెడగొట్టు అని ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. మన రెండో సమూయేలు గ్రంథం 15:31లో. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి కదా. 15:32లో మనం చూద్దాం. దీని ద్వారా రెండవ సమూయేలు గ్రంథము 15, రెండవ సమూయేలు గ్రంథము 15 అధ్యాయం 32 నుంచి చదువుదాం. దేవుడు ఆరాధించే స్థలం ఒకటి ఆ కొండ మీద ఉండెను. వారు ఆ చోటుకి రాగా అర్కీయుడైన ఊసైపై వస్త్రం చింపుకొని తల మీద ధూళి
సరేనా?
పోసుకొని వచ్చి రాజుకు దర్శనము చేసెను. రాజు, నీవు నాతో కూడా వచ్చిన యెడల నాకు భారముగా ఉందువు. నీవు పట్టణం తిరిగిపోయి రాజా, ఇంతవరకు నీ తండ్రి నేను సేవ చేసినట్టుగా ఇకను నీకు సేవ చేస్తానని అబ్షాలోముతో చెప్పిన యెడల నీవు నా పక్షమున వాడై ఉండి అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టగలవు.
ఎప్పుడు పోతారు?
ఇక్కడ దావీదు ఒక ఆలోచన చేశాడు.
సరేనా?
తన దగ్గర ఇంకొక మంత్రి వచ్చాడండి. ఆయన పేరేంటిది? ఊసై.
చాలా
అర్థమైందండి? ఊసై వచ్చాడు, తల మీద ముగ్గు వేసుకుని, రాజా నాకు నీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందా అని వచ్చినప్పుడు రాజు అతనికి ఏం ఆజ్ఞాపించాడు? నువ్వు నాతో ఉంటే భారముగా ఉంటావు కాబట్టి నువ్వేం చేయి, నువ్వు వెళ్ళు అబ్షాలోము దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండి నా పక్షమున పనిచేయి.
బాయ్.
ఏ యొక్క అహీతోపెలు ఏ యొక్క రీతిగా అయితే నాకు మోసం చేసి నా పక్షమున నాతో పాటు ఉంటూ, నాతో పాటు తింటూ, నాతో పాటు తిరుగుతూ, నాకు ఎంతో నమ్మకమైన వాడిగా ఒక దేవుడిలాగా ఉన్నటువంటి వ్యక్తి ఇదే నా పక్షం ఉండకుండా ఎవరి పక్షం చేరాడు? నా కుమారుడు అంటే నాకు విరోధి అయినటువంటి వ్యక్తి దగ్గర చేరాడు. కాబట్టి అతని ఆలోచన నువ్వు ఉంటే అక్కడ ఉంటే చెడగొట్టగలవని చెప్పి ప్రియ భార్య ఇతని పక్షం అక్కడ పెద్ద మనం చూస్తాం. అంతే చూడండి బాగా, దావీదుకు ఒక సైడ్ బంధువు, దావీదు ఎంతో నమ్మకం పెట్టుకున్న వ్యక్తి, దేవునితో సమానంగా ఎంచిన వ్యక్తి. ప్రియులారా ఏం చేశాడు? విరోధి అయ్యాడు. అదే రీతిగా మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుతో పాటు 3.5 సంవత్సరాలు ఆయన శిష్యుడుగా ఉన్నాడు. ఎవరో తెలుసండి? ఈ ప్రవచనం ఎవరి గురించే కాదు, ఇస్కరియోతు యూదా గురించి. కీర్తన గ్రంథం 3 కీర్తనలో ఈ ఇస్కరియోతు యూదా గురించి క్లియర్గా రాయబడిందండి. ఏ యొక్క శిష్యుడు గురించి బైబిల్లో రాయబడలేదు, కానీ ఇస్కరియోతు యూదా గురించి ఆయన చరిత్ర మొత్తము కూడా ప్రియులారా పరిశుద్ధ గ్రంథంలో, ముఖ్యంగా కీర్తన గ్రంథంలో చూస్తే ఇస్కరియోతు యూదా కీర్తన అని కూడా పేరు పెట్టుకోవచ్చు. 3 కీర్తనలు ఉన్నాయి. నేను తర్వాత ప్రియులారా మీకు దాని గురించి ఏం చేయబోతున్నా, ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా ప్రియమైన పిల్లారా. కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో పాటు ఉన్నాడు. అర్థమైందండి? ఉండి ఎంతో నమ్మకమైన వ్యక్తి. అందుకే దేవుడు ఏం చేశాడు అతనికి? ట్రెజరర్ పదవి అప్పగించాడు, కోసలాధికారి. అర్థమైందండి? కోసలాధికారి అంటే డబ్బు పెట్టుకునే వ్యక్తి, డబ్బు లెక్క పెట్టుకుని అలాగే దాన్ని ఖర్చు పెట్టేది, అంత వచ్చేది పోయేది లెక్క చూసుకునే వ్యక్తిగా పెట్టాడు. అంటే ఎంత నమ్మకం ఉంటే డబ్బు సంచి వారి చేతికి ఇస్తారు చెప్పండి? అంత నమ్మకమైన వ్యక్తిగా ఉన్నాడు. కానీ ప్రియులారా ఏమైంది? చివరికి వెళ్ళి ఎవరి పక్షం చేరారు? శత్రుపక్షము చేరాడు. శత్రుపక్షము చేరాడండి. విషయాన్ని బాగా అర్థం చేసుకో. శత్రుపక్షం చేరాడు. చివరికి ద్రోహియగు ఇస్కరియోతు యూదా అని పేరు పెట్టండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, బాగా అర్థం చేసుకోవాలి. సమయం లేదు కాబట్టి నేను ముగించాలని ఆశపడుతున్నాను. విచిత్రమైతే వచ్చే వారంలో మళ్ళీ దీన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తాం ప్రియమైన. మరి మొట్టమొదటిగా దావీదు జీవితాన్ని చూసాం. మొట్టమొదట దావీదు ప్రియులారా, ఏ రీతిగా బీదల పట్ల కనికరం చూపించాడో, కనికరం చూపిస్తే ఏ రీతిగా దేవుని ఆశీర్వాదం ఉంటుందో దాన్ని చెప్తున్నాడు ఒకటి. రెండో భాగంలో ప్రియులారా, తాను చేసిన పాపాన్ని ఏం చేస్తున్నాడు? దేవుడు ఒప్పుకుంటున్నాడు. అలాగే దాని పాపం చేసినందుకు వచ్చిన రోగం గురించి చెప్తున్నాడు. ఆ రోగం వచ్చినప్పుడు తన చుట్టుపక్కల ఉన్న ప్రజలు, తన వారు, బయట వారు కాదని తన వారు ఏ రీతిగా తన పట్ల ప్రవర్తించారో, ఏ రీతిగా తన గురించి చెడ్డగా మాట్లాడుకుంటున్నారో, ఏ రీతిగా తనకు విరోధంగా మాట్లాడుకుంటున్నారో, కేవలం ఇంట్లో కాకుండా బయట కూడా అందరి దగ్గర కూడా ఏమని చెప్పుకుంటున్నారో అవన్నీ కూడా దావీదు తెలియపరుస్తూ ప్రియులారా ఏం చేస్తున్నాడు? దేవుని దగ్గర ప్రార్థిస్తున్నట్టుగా మనము చూస్తుంటున్నాం ప్రియులారా. అదే రీతిగా దేవుని ప్రజలు మనం కూడా ఒకవేళ మనము ప్రియులారా మరి పాపము చేసినప్పుడు నిశ్చయముగా దావీదు కలిగిన పరిస్థితి కలుగుతుంది. అయితే దావీదు దేవుని నుంచి దూరం కాలేదు, కానీ తాను చేసిన పాపము ఇంకా పశ్చాత్తాపడుతూ పడుతూ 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 ఏం చేయాలి? దేవుని దగ్గర విరిగి నలిగిన మనసుతో దేవునితో సమాధానం పడ్డానికి, దేవునితో ఏకము కావటానికి, దేవునితో ఏం కావడానికి ప్రియులారా సమ్మతి కలిగిన మనసు కలిగి, అంటే దేవునితో ఏకమై ప్రియులారా నడవటానికి తన జీవితాన్ని అప్పగించుకున్నాడు. కాబట్టి ఈ రాత్రి కాల సమయంలో యవనస్తులైనటువంటి వారు కూడా బహుశా నీకు ఎలాంటి యొక్క శ్రమ ఉండవచ్చు, నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు, నిన్ను గురించి పలు రకంగా చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి నువ్వు దేవునికి దూరం కాకూడదు, దేవునికి దూరం కాకూడదు. నీ మట్టుకు నీవేం చేయాలి? తగ్గించుకొని నిన్ను పరీక్ష చేసుకొని నీ హృదయాన్ని దేవునికి కుమ్మరించి నువ్వే కాదు దేవునితో ఏకమవడానికి చేసుకోవాలి. దేవునితో ఏకమవ్వాలి. యవనస్తులైన వారు దేవునితో ఏకమవ్వాలి. లోకం నిన్ను గురించి ఏమైనా అనుకోని, లోకం నిన్ను గురించి ఏమైనా అనుకోని, ఎవరేమైనా అనుకోని, నీ ఇంటి వారు కావచ్చు, సంఘస్థులు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, సేవకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దేవునితో ఏకమవటానికి ప్రియులారా నువ్వు సిద్ధపడాలి. సార్ దావీదు కీర్తన చదవండి మీరు, 51వ కీర్తన. దావీదు ఏమన్నాడు? ప్రభా, నేను కేవలం నీకు విరోధంగా పాపం చేశాను, నీకు విరోధంగా నేను పాపం చేశానయ్యా, దయచేసి నన్ను క్షమించండి, నాకు సమ్మతి గల మనసు ఇవ్వు అని ఏం చేస్తున్నాడు? స్థిరమైన మనసును నూతనంగా మళ్ళా పుట్టించు, రక్షణానందం తిరిగి నాకు కలగ చేయని దేవునితో సమ్మతి కలిగి నడవటానికి తన జీవితంలో అప్పగించుకున్నాడు.
దేవుని అలాగే మనం కూడా ఏం చేయాలి? దేవునితో ఏకం అవ్వాలి. ఎవరు అనుకుంటే మనకు సంబంధం లేదు, దేవునితో ఏకం అవ్వాలి. అందుకే దేవుని వాక్యం మరొక చోట అంటుంది ప్రియులారా, ఒకని ప్రవర్తన యెహోవా దృష్టికి యథార్థం కనబడినప్పుడు శత్రువులు కూడా మిత్రులైపోతారంట. ప్రియమైన బిడ్డ, బాగా అర్థం చేసుకోవాలి. నీ ప్రవర్తన దేవునికి అనుకూలంగా అయితే నిన్ను అన్నవారు, తిట్టిన వారు అందరూ కూడా ఏమవుతారు? నిన్ను అవమానపరిచిన వారు, నిన్ను తక్కువగా చూసిన వారు అందరూ ఏమవుతారు? కాదు, నీకు మిత్రులైపోతారు. నేను ఈ విషయాన్ని నేను అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నాను ప్రియులారా. కాబట్టి ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని బహుశా దానిలోని పరిస్థితి నీకుంటే నీవు కూడా అయితే ప్రభుతో తిరుగు, మనుషుల వైపు చూడొద్దు, మనుషుల మీద కోపమో పగ ద్వేషం పెంచుకోవద్దు. ఎవరైతే ప్రభు వైపు తిప్పి ప్రభువుకి నీ హృదయం సరిగా ఉందా, ప్రభు మనసులాగా నీ మనసు ఉందా అని పరీక్ష చేసుకొని చక్క చేసుకుంటే నువ్వు ధన్యుడు ధన్యురాలు. ప్రభు నీకు తోడై ఉండి ప్రియమని నడిపిస్తాడు, నేను గొప్ప చేస్తాడు. దేవుడి వాక్యం దీవించునుగా. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. Hallelujah. Praise God, praise God, praise God, praise God, praise the Lord. Hallelujah. Thank you Father, thank you Lord, thank you Lord, thank you Lord. ఈ రాత్రి వాక్యాన్ని బట్టి వందనాలు ప్రభు. ఎవరితో మీరు మాట్లాడే వందనాలు అయ్యా, అందరితో మాట్లాడే వందనాలు ప్రభు. అయ్యా, నిజముగా మాలో నిజమైన బీదల పట్ల కనికరము ప్రేమ కలిగిన జీవితం మాకు దయచేయండి. దావీదు తన పాపాల విషయంలో పశ్చాత్తాపాన్ని మాలో పశ్చాత్తాపం పుట్టించు అయ్యా. మా పాపాలను ఒప్పుకొని మా హృదయాన్ని నీవే తిప్పుకొని సహాయం. అవునయ్యా, మేము చేసిన పాపాన్ని బట్టి, మా యొక్క అవివేకాన్ని బట్టి, మా జీవితంలో మనకి నా యొక్క ప్రభు మేము చేసిన పాపాన్ని బట్టి మా జీవితంలో మమ్మ గురించి ఎంతోమంది రకరకాలుగా అనుకుంటున్నారు ప్రభు. అయినప్పటికీ నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభు, మా పాపాలు ఇతరులు హేళన చేయటానికి, ఇతరులు తిట్టడానికి, ఇతరులు అవమానపరచడానికి, ఇతరులు మమ్మల్ని గురించి మాట్లాడుకోవడానికి హేతు అయింది ప్రభు. దానికి కారణం మేమే ప్రభు. మమ్మల్ని క్షమించండి, కృప చూపించండి. అయితే దావీదు వలె ప్రభు మా జీవితాలు నీవే తిప్పుకోవడానికి సహాయం, నీతో సమ్మతిపరచుకొని నీతో కలిసి నడవటానికి, మా హృదయం నీతో యథార్థంగా ఉండటానికి ప్రభా, నీకు ఇష్టకరంగా జీవించడానికి మళ్ళీ ఒక్కొక్క కృప దయచేయి. ఇది జీవితం ఎవరైతే కలిగి ఉన్నారో ప్రభు, దావీదు లాగా వారి హృదయాలు నీవే తిప్పి వారి హృదయ సమాధానంతో నీతో కలిసి సమ్మతి కలిగి జీవించి నీకు సాక్షి ఉండటానికి దేవా, నీ నాకు మహిమ తెచ్చుకోవడానికి, నీ నాకు మహిమ తీసుకురావడానికి ఒక కృప దయచేసి సహాయం చేస్తున్నాయి, నడిపించమని సంఘ వందనాలు చోట్ల చెల్లిస్తుంది. ఈ వాక్యంలోని బిడ్డలందరినీ ఆశీర్వదించాలని నమ్మి చేస్తుంది. సమస్త మహిమాఘనత నీకే ఆరోపిస్తుంది. యేసు నామమున ప్రార్థన తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం కూడిన మనందరికీ లోక సకల పరిస్థితుల్లో కూడా ఆయన రాకడ పర్యంతం తోడు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. యేసు.